Question చెప్పమ్మా. Next question.
Find the
Find the
derivative of
derivative of
x power tan x
x power tan x plus
plus sin x power cos cos x.
sin x power Cos x. Okay. Find the derivative of x power tan x plus sin power cos x. ఓకేనా? ఈ దీనికి మనం ఏం చేయాలి? ఇది ఫంక్షన్ కదా, x లో ఉన్న ఫంక్షన్. X లో ఉన్న ప్రతి ఫంక్షన్ మనం ఏమనుకుంటాం? Y అనుకుంటాం కదా. Let any function of x is let y is equal f of x కదా. సో దేర్ఫోర్ దీన్ని కూడా మనం ఏమనుకుంటాం? మనం ఫంక్షన్ ఆఫ్ ఎక్స్, అది ఫంక్షన్ ఆఫ్ ఎక్స్ ఏమనుకుంటాం మనం? Y అనుకుంటాం కదా. సో దేర్ఫోర్ డైరెక్ట్గా ఏం చేద్దాం అంటే solution, let y is equal to ఎంత ఇది? X tan x plus sin x power of x. ఓకేనా? Power of x. So this is one. మనం దీనికి ఏం చేయాలి? మనం దీనికి డెరివేషన్ కనుక్కోవాలి కదా, డెరివేషన్. ఓకే, డెరివేటివ్ కనుక్కోవాలి కాబట్టి డిఫరెన్షియేట్ విత్ రెస్పెక్ట్ టు, ఓకేనా? Differentiate with respect to x on both sides, both sides. దీన్ని మనం ఎక్స్ దృష్ట్యా మనం ఏం చేయాలి? అవకలనం చేయాలి. ఓకేనా? అవకలనం చేస్తే ఎంత? వైకి ఎక్స్ దృష్ట్యా లేదంటే అప్లై చేద్దాం. D by dx of y is equal to d by dx of x power tan x plus sin x power cos x. ఓకేనా? ఇదేనా డెరివేషన్ అప్లై చేసాం. సో డివై బై డిఎక్స్ ఎంత? డివై బై డిఎక్స్ కదా ఆబ్వియస్లీ, ఎందుకంటే అది కాన్స్టెంట్ కాదు, y is a function of x కాబట్టి వైకి ఎంత విత్ రెస్పెక్ట్ టు ఎక్స్ దృష్ట్యా డివై బై డిఎక్స్ అని అర్థం. వైకి ఎక్స్ దృష్ట్యా డెరివేషన్ ఎంత? డివై బై డిఎక్స్ డైరెక్ట్గా. Okay, next d by dx అనేది దీనికి అప్లికేషన్ చేద్దాం. డి బై డిఎక్స్ అనేది దీనికి కూడా అప్లికేషన్ అవుతుంది. So therefore d by dx of x power tan x plus d by dx of sin x whole power cos x. ఓకేనా? X power cos x. Okay, దీనికి ఫస్ట్ ఇది సెకండ్ వన్ అనుకుందాం. ఫస్ట్ దీనికి ఆన్సర్ కనుక్కుందాం, దీనికి ఆన్సర్ కనుక్కుందాం. ఫస్ట్ వన్ ఏంటిది? D by dx of x tan x, దీనికి కనుక్కుందాం మనం. ఓకేనా? తర్వాత దీనికి కనుక్కొని ఈ రెండింటిని యాడ్ చేస్తే డివై బై డిఎక్స్ వస్తుంది మనకి. ఓకేనా? సో దానికి ఇది పవర్లో ఉంది కాబట్టి, డి బై డిఎక్స్ పవర్లో ఉంది కాబట్టి మనం ఏమనుకుంటాం అంటే let u is equal to x power tan x అనుకుంటాం, అంతేనా? Let u is equal to x power tan x. ఇది పవర్స్లో ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం? Taking log on both sides.
ఓకేనా? Taking log on both sides apply చేస్తే యూకి ఎంత లాగ్ అప్లై చేస్తే log u is equal to log of x power tan x.
Log log tan x.
ఓకేనా? సో ఇప్పుడు log u is equal to ఈ పవర్ అనేది ముందుకు వస్తుంది కదా, tan x log of x. So ఎలా వస్తుంది formula? Log x power m base a is equal to m into log x base a, అంతేనా?
And
Log base a, log x power m base a is equal to m into log x base a. ఓకేనా? సో that ఈ పవర్ అనేది ముందు రాసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? దీనికి కూడా మనం differentiate with respect to x దృష్ట్యా చేయాలి. ఓకేనా? Differentiate with respect to x on both sides. ఓకేనా? So therefore d by dx of log యూకి is equal to d by dx of tan x into log x. ఇది లాగ్ ఎక్స్ ఏ బంద్ చేయి పాటలు. D by dx of log u is equal d by dx of tan x into log x. ఓకేనా? సో దేర్ఫోర్ దీనికి లాగ్ యూకి ఎంత?
1 by u
log యూకి ఎంత? 1 బై you.
u
ఓకేనా? మరి యూకి ఎంత?
Du by dx dx
Internal. Very good, du by dx with respect to x కాబట్టి du by dx అంతతో అయిపోయింది అది. ఓకేనా? సో దేర్ఫోర్ ఇది యూవీ మెథడ్ ఉంది కదా, ఫస్ట్ దీన్ని కాన్స్టెంట్ ఉంచుదాం, తర్వాత దీన్ని కాన్స్టెంట్ గురించి దీన్ని డెరివేషన్ చేద్దాం, దీని కాన్స్టెంట్ గురించి దీన్ని డెరివేషన్ చేద్దాం. ఓకేనా? చెప్పమ్మ, ఇది tan x into
d by dx log x log
d by dx of log x plus log x into
d by dx of tan
d by dx of tan x. Okay, 1 by u du by dx is equal to tan x into log x కింద చాలాసార్లు వచ్చింది కదా, derivation of log x, derivation of log u అని వచ్చింది కదా.
1 by x
లాగ్ ఎక్స్ కింద డెరివేషన్ 1 by x అయిపోయింది.
1 by x.
ఇంటర్నల్ చేస్తే ఎక్స్ కింద 1 కదా, అవసరం లేదు కదా. ఓకే, లాగ్ ఎక్స్ ఇంటూ ఇక్కడ డిఫరెన్స్ వచ్చింది కదా, ఎంత? D by dx of tan ఎక్స్కి derivation ఎంతమ్మా? ఫార్ములా డైరెక్ట్ ఫార్ములా అది, d by dx of tan x formula secant square x. Tan x derivation ఎంత? సీకెన్ స్క్వేర్ ఎక్స్ ఏనా? So therefore secant square x, దాని డైరెక్ట్గా అదే ఫార్ములా గుర్తుపెట్టుకుంటావా? రైట్. ఇది అయిపోయిందా? ఈ వాల్యూ అటు పంపిస్తే ఎంత అవుతుంది? ఇది du by dx is equal to u, ఓకేనా, of tan x by x plus log x secant square x.
Tan x by x plus log x secant square x
U అంటే ఎంత? Du by dx is equal u అంటే ఎంత?
X tan x of tan x by x plus log x secant square x.
Tan x by x plus log x secant square x.
So this is 3 అనుకుందాం. ఓకేనా? ఒక పార్ట్ అయిపోయింది ఇది, దీని యొక్క ఆన్సర్ ఇది ఇక్కడ యాడ్ చేసుకుందాం ఫ్రమ్ 2 నుంచి. Next
Sin x power
sin x power cos x value కనుక్కుందాం. ఎంత ఇది? సెకండ్ వన్. సెకండ్ వన్ ఎంత? D by dx of sin x power cos x. Okay, నువ్వే చెప్పాలి స్టెప్స్ ఇది. ఓకేనా? దీని డెరివేషన్ కనుక్కుందాం. ఫస్ట్ ఏం చేయాలి మనం? దీన్ని పవర్స్ ఉన్నప్పుడు లెట్ ఇక్కడ యూ అనుకున్నాం కాబట్టి వి అనుకుందాం.
v
ఓకేనా? వి is equal ఎంత చెప్పమ్మా?
sin x power cos cos
Sin x power cos x. Next ఏమనుకోవాలి? ఇది పవర్స్లో ఉంది కాబట్టి మనం ఏమనుకోవాలి?
log
Log, taking log on both sides. Apply లేదా టేకింగ్ లేదా applying log on both sides, taking log on both sides. Okay, ఎంత ఇది?
log v is equal
Log v is equal to log of sin x power cos x.
x sin x power cos x
ఓకేనా? సో లాగ్ వి, ఇక్కడ పవర్ అనేది ముందుకు వస్తుంది కదా, cos x log sin x.
cos
ఇక్కడ ఫార్ములా రాసుకుంటే x power m base a is equal to m into log x base a. ఇదేనా ఫార్ములా? పవర్ ఉన్నది ముందుకు వస్తుంది కదా.
ఫోన్ మాట్లాడుతున్నా. అమ్మగారు ఫోన్ మాట్లాడుతున్నారు.
అమ్మగారా? ఓకేనా? లాగ్ ఎక్స్ దీనికి మనం డెరివేషన్ చేయాలి కదా. Differentiate with respect to x, d by dx of log v is equal to d by dx of దమ్మ log of sin x. ఒకసారి ఓకే, ఇది చూడు, d by dx of log v is equal to d by dx of cos x into log sin x. ఓకేనా? సో దీనికి ఎంత? లాగ్ వికి ఎంత? 1 బై వి, వికి ఎంత? Du by dx is equal to, దీన్ని కాన్స్టెంట్ ఉంచుదాం, ఎంతనా?
Du by dx.
Log x cos x into log of
D by dx of log sin x
d by dx of log of sin x plus log of sin x into d by dx of cos x.
cos
Okay, right. So therefore 1 by v dv by dx is equal to cos x. ఎంత ఇది? Log of d by dx of log of sin x కింద 1 by sin x, cos x కింద sin x కింద cos x.
1 by sin x cos x.
Okay, so therefore ఎంత ఇది? Cos x log sin x కింద 1 by sin x, cos x sin x కింద కాస్ ఎక్స్ కదా, రైట్. నెక్స్ట్ ఇది log of sin x, cos x కింద derivation d by dx of cos x కిందమ్మా minus sin x అవుతుంది, minus sin x అవుతుంది, రైట్.
Sine sine minus sine x sine
ఈ వాల్యూని పంపిద్దాం, dv by dx is equal to v into ఎంత? Cos x into cos x ఎంత? Cos square x by sin x, ఓకేనా. లేదంటే ఇంకా దీన్ని ఇలా రాసుకోవచ్చు కదా, కాస్ ఎక్స్ ఇంటూ ఎంత? కాట్ ఎక్స్ అవుతుంది కదా, tan X ఇచ్చాడు కాబట్టి ఎంత అవుతుంది? ఇది కాట్ ఎక్స్ అవుతుంది కదా, ఇది మైనస్ అవుతుంది కదా, ఇది minus sin x into log of sin x. Okay, v value ఎంత? Dv by dx is equal to v value ఎంత? ఇదే కదా, sin x power cos x of cos x into cot x minus sin x into log sin x. Okay, so that 1ని 2ని మనం యాడ్ చేద్దాం. ఒకటి 2ని ఈ యొక్క ఆన్సరు, నెక్స్ట్ దీని యొక్క ఆన్సర్ని యాడ్ చేద్దాం, 1 + 2 చేద్దాం, ఓకేనా. 2 + 1 1 + 2 చేద్దాం, 1 + 2. So therefore dy by dx is equal to ఎంతమ్మా? దీని యొక్క ఆన్సర్ ఎంత? ఇదేనా?
tan x power tan x
ఇదే కదా answer. X power tan x
tan x by
tan x by x plus log of log x secant square x plus dy by dx, d by dx of sin x power cos x.
log x.
ఇదేనా దీని యొక్క ఆన్సర్? ఇది ఎంత? ఇది sin x power cos x of cos x cot x minus sin x log of sin x. అంతే ఉంది ఆన్సరు. ఇంకేమైనా సింప్లికేషన్ ఉందా దీనికి? అంతకంటే సింప్లికేషన్ లేదు. This is the final answer అంతే, ఓకేనా, రైట్.